జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? స్వచ్ఛమైన ఆవు పాలతో జున్ను ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం నేను 4 గ్లాసెస్ వరకు మొదటి రోజు జున్ను పాలు తీసుకున్నాను. 4 గ్లాసెస్ అంటే 1 లీటర్. ఈ 1 లీటర్ పాలలో 1.5 లీటర్ అంటే 6 గ్లాసెస్ ఇక్కడ నార్మల్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పాలలో 750 గ్రామ్స్ బెల్లం పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఇలాచీ powder, 1 table spoon pepper powder add చేసి బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం మీ టేస్ట్కి తగ్గట్టు పాలను టేస్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపిన పాలని ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో వాటర్ వేసుకొని ఈ కంటైనర్ని కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టి కుక్కర్ లిడ్ కూడా క్లోజ్ చేసి విజిల్ గ్యాస్ కట్ లేకుండా 25 to 30 minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 25 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లార్చుకుంటే జున్ను రెడీ అయిపోయినట్లే. దీనిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thank you for watching.